హలో ఆల్, మీరు ఈ ఫుడ్ 7 months babies నుండి 3 years babies వరకు పెట్టుకోవచ్చండి. ఎలా కుక్ చేయాలో చెప్తాను. ముందు ఒక బౌల్లోకి 1 స్పూన్ వరకు నెయ్యి, కొంచెం జీరా, 1 స్పూన్ వరకు బీట్రూట్ తురుముకొని వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకుని 1 స్పూన్ వరకు రైస్, ఎర్రపప్పు, పెసరపప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని 2 గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఎంత సాఫ్ట్ కుక్ అయితే అంత మంచిదన్నమాట. వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా కుక్ చేసుకోండి. ఈ విధంగా 90% కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. 90% కుక్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న 1 స్పూన్ వరకు అటుకులు కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని మొత్తం సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. 1 year above పిల్లలు ఉంటే సాల్ట్ యాడ్ చేసుకొని, 1 year below ఉంటే అవసరం లేదండి. ఇలా సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని కొంచెం వాటర్ వాటర్ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. చాలా తర్వాత గట్టిగా అవుతుందన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేయండి. ఒకవేళ మీ పిల్లలు ఇలానే తినగలుగుతారు అనుకుంటే మీరు స్మాష్ చేయని అవసరం లేదండి. ఒకవేళ ఇలా తినలేరు అనుకుంటే స్మూత్గా ఈ విధంగా స్ట్రైనర్తో స్మాష్ చేసుకుని, నేను స్మాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా స్మాష్ చేస్తే సరిపోతుందండి. చాలా మంచిది, బీట్రూట్ పెట్టడం కూడా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.